అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే మీరు వస్తే ఇది మాకు రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ మీరు అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవలసి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని టేక్ వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కియాటిక్ మీకు తెలుసు అందుకని దాన్ని దాని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తాను లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందు మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతాను నిద్రాహారాలు లేకుండా సో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ నేను వెళ్ళి అది సహాయపడాలి కానీ మళ్ళీ అది అదనపు బరువు అయితే మళ్ళీ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను దాని దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా నేను పర్యవేక్షిస్తాను నాలుగు రోజులుగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కాలేదు ఎక్కడ వేడని చెప్పి విపక్షాలు ఆరోపణ చేస్తుంది బాధ్యతను పట్టించుకోలేదని చెప్పేసి ఆరోపిస్తున్నారు ఫిజికల్ గా మీకు కనిపించడం పద్ధతి అంటే వాళ్ళు ఏమనుకుంటారు నేను బోట్ వేసుకుని రెస్క్యూ చేయడం కుదరదు కదా ఆ బాధ్యత లేకుండా అది ఏం లేదు అనాలి కాబట్టి అంటే తప్ప ఎంటైర్ మేము చూస్తే మా పిఆర్ మెషినరీ మన పిఆర్ పంచాయతీరాజ్ మెషినరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తాం మా సైడ్ నుంచి అది నేను అట్లా అనుకోవట్లేదు అంటే ఏమైపోతుంది ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద పడ్డారు అనుకోండి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మొన్న పిలిచడానికి దీనికి వెళ్ళి నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉండాలి అది నేను అర్థం చేసుకోవాలి ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోదని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదు అన్నది ఒకటే నన్ను ਆ ਸੂਚਨਾ 1941 ਤੋਂ ਵਿੱਚ ਵੇਰੀ ਆਉਂਦੀ ਹੈ।